రైల్వే కోడూరు నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి కొరుముట్ల శ్రీనివాసుల సొంత ఊరు రెడ్డిపల్లిలో కూటమి అభ్యర్థి ఆరవ శ్రీధర్ ప్రచారం నిర్వహించారు. శ్రీలక్ష్మీ నరసింహస్వామి గ్రామ దేవతలకు ప్రత్యేక పూజలు చేసి పెద్ద ఎత్తున బైక్ ర్యాలీతో ప్రచారాన్ని మొదలుపెట్టారు. ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలు అందించి వారికి ఎన్డీఏ కూటమి మేనిఫెస్టో, సంక్షేమ పథకాల గురించి, రాష్ట్ర అభివృద్ధి గురించి వివరించారు. వైసీపీ అభ్యర్థి కొరుముట్ల శ్రీనివాసులు సొంత ఊరు రెడ్డిపల్లిలోనే ప్రచారానికి జనాలు చూపిన ఆదరాభిమానాలు చూస్తే ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా జనసేన జెండా ఎగరడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ ప్రచారంలో తెలుగుదేశం పార్టీ మాజీ M L C Batyala Chengalrayudu, T D P railway Koduru incharge Mukka Rupanandareddy తనయుడు ముక్కా సాయి వికాస్ రెడ్డి, సుంకర శ్రీనివాస్, తాతంశెట్టి నాగేంద్ర, కూటమి శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జ్వాలాముఖాయ మహాజ్వాలాయ మహాప్రభయ నిటలన్యాయ లక్ష్మీ నృసింహాయ మంగళం. జన్మ ప్రతాపానం ప్రాయచిత్తం దినే దినకాలం మృత్యుహరణం సర్వం శ్రీ లక్ష్మీ నారసింహస్వామినః సంపూర్ణ ప్రతీకో కృతయో నిరేతి కృతం పీత్వా ముజారమితే వృక్షదాదిహం.